Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకొచ్చిన. ముందుగా హెడ్లైన్స్ చూసుకోండి. గ్రూప్ 4కు సంబంధించి తుది ఫలితాలు అయితే విడుదలైనవి. బ్యాక్లాగ్ పోస్టులు మిగిల్చితే మెరుపు ధర్నా చేస్తాం గ్రూప్ 4లో. కులగణనపై గ్రూప్ 3 పరీక్షల ఎఫెక్టు, DSC అవకతవకలపై విచారణ జరిపించాలి, డిగ్రీ 2.5 ఏళ్ళలో ఉన్నాయి. ఈ విధమైన న్యూస్ అయితే ఈ వీడియోలో ఉన్నాయి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఉండి వీడియోని అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో ఫస్ట్ హెడ్డింగ్ వస్తే 8084 మంది గ్రూప్ 4కు ఎంపిక, తుది ఫలితాలు విడుదల చేసిన టీజీపీఎస్సీ, 59 ఉద్యోగాల ఫలితాలు పెండింగ్, సరైన అభ్యర్థులు లభించక మరో 37 ఉద్యోగాల ఖాళీ. 2022లో నోటిఫికేషన్, రెండేళ్లు సాగిన భర్తీ ప్రక్రియ. రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో గ్రూప్ 4 ఉద్యోగాల భర్తీ కోసం నిర్వహించిన పరీక్షల తుది ఫలితాలు గురువారం విడుదలైనవి. మొత్తం 8180 పోస్టుల భర్తీ కోసం ప్రక్రియ చేపట్టిన తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ 8084 పోస్టుల అభ్యర్థులను ఎంపిక చేసింది. మరో 59 ఉద్యోగాలను సంబంధించిన వివరాలు విత్హెల్డ్లో పెట్టింది. ఇందుకు 37 ఉద్యోగాలకు సరైన అభ్యర్థులు లభించకపోవడంతో ఖాళీగా ఉంచారు. ఎంపికైన అభ్యర్థుల జాబితాను టీజీపీఎస్సీ వెబ్సైట్లో అందుబాటులో ఉంచినట్టు కమిషన్ కార్యదర్శి నవీన్ నికోలస్ గురువారం ఒక ప్రకటనలో తెలిపారు. 2022లోనే నోటిఫికేషన్ వెలువడిన గ్రూప్ 4 ఉద్యోగాల భర్తీ ప్రక్రియ సుమారు రెండేళ్ల పాటు కొనసాగింది. 2022 డిసెంబర్ 1న నోటిఫికేషన్ వెలువడగా 2023 జనవరి 3వ వారంలో దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభించారు. మొత్తంగా 9,51,321 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగా గత ఏడాది 2023 జూలై 1వ తేదీన ఉదయం మధ్యాహ్నం 2 సెషన్లలో పరీక్షలు నిర్వహించారు. 7.6 లక్షల మంది అభ్యర్థులు హాజరయ్యారు. కమిషన్ ఈ పరీక్షలకు సంబంధించి కీను గత ఏడాది విడుదల చేసి అభ్యంతరాలను స్వీకరించింది. పరీక్ష నుంచి 10 ప్రశ్నలను తొలగించి మార్కుల గణన చేపట్టింది. అయితే అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ఈ ప్రక్రియ జాప్యం జరిగింది. న్యాయ వివాదాలు, సాంకేతిక సమస్యలతోనూ ఆలస్యమైంది. కొత్తగా ఏర్పాటైన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఏడాది ఫిబ్రవరిలో ర్యాంకుల జాబితాను విడుదల చేసింది. జూన్లో 1:3 నిష్పత్తిలో అభ్యర్థులను ఎంపిక చేసి ధ్రువపత్రాల పరిశీలన చేపట్టింది. ఇక తాజాగా ఫైనల్ లిస్ట్ అయితే రిలీజ్ చేసింది. దీనికి సంబంధించి అఫీషియల్గా ఒక 5 నోటీసులు అయితే పీడిఎఫ్లు మనకు అఫీషియల్ వెబ్సైట్లో ఉన్నాయి. దాంట్లో డౌన్లోడ్ చేసి మన టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేసినా. మీరు టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ కాకపోతే ఒకసారి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, అక్కడ నుంచి మీరు జాయిన్ అయ్యి దానికి సంబంధించిన 5 నోట్ ఫైల్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు.
బ్యాక్లాగ్ పోస్టులు మిగిల్చితే మెరుపు ధర్నా, ప్రభుత్వానికి గ్రూప్ 4 అభ్యర్థుల హెచ్చరిక. గ్రూప్ 4లో అన్విల్లింగ్ ఆప్షన్ ఇవ్వకుండా ఫలితాలు ప్రకటిస్తే 5,000 మందితో మెరుపు ధర్నా చేస్తామని గ్రూప్ 4 అభ్యర్థులు ప్రభుత్వానికి హెచ్చరించారు. ఇది నిన్న సాయంత్రం జరిగింది. సాయంత్రం జరిగిన తర్వాత నైట్ రిజల్ట్ ఇచ్చారు. దీనిపై గతంలోనే మంత్రులు, ప్రభుత్వ పెద్దలను కలిపి విన్నవించినట్టు గురువారం ప్రకటనలో తెలిపారు. గురుకుల ఉద్యోగాల్లో బ్యాక్లాగ్ పోస్టులు మిగలడంతో 2,000 మందికి అన్యాయం జరిగిందని వాపోయారు. గ్రూప్ 4లో అలాంటి తప్పిదాలు జరగకుండా చూడాలని కోరారు. ఇక కులగణనపై గ్రూప్ 3 పరీక్షల ఎఫెక్ట్. గ్రూప్ 3 పరీక్షల నిర్వహణ కులగణనపై ప్రభావం చూపింది. పరీక్ష కేంద్రాలుగా కేటాయించిన 87 స్కూళ్లలో పనిచేసే బోధన, బోధనేతర సిబ్బందికి సర్వే విధుల నుంచి మినహాయింపు ఇచ్చిండ్రు. 15 నుంచి 18 వరకు ఆయా పాఠశాలల సిబ్బందికి విధుల నుంచి మినహాయింపునిస్తూ స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ గురువారం ఉత్తర్వులు జారీ చేశారు. ఇక DSC అవకతవకలపై విచారణ జరపాలి. జేఏలు గ్రూప్ 4 నియామక పత్రాలు ఇవ్వాలి. డివైఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షుడు కోట రమేష్ డిమాండ్. ఉపాధ్యాయ పోస్టుల భర్తీలో జరిగిన అవకతవకలపై ప్రభుత్వం సమగ్రమైన విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డివైఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షుడు కోట రమేష్, ప్రధాన కార్యదర్శి ఆనగంటి వెంకటేష్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అర్హులైన అభ్యర్థులకు పోస్టింగ్ ఇవ్వాలని కోరినారు. గురువారం హైదరాబాద్లోని డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యాలయంలో రాష్ట్ర ఆఫీస్ బేరర్స్ సమావేశం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం DSC నోటిఫికేషన్ వేసి 11,062 పోస్టులను భర్తీ చేసిందని తెలిపారు. ఉపాధ్యాయ పోస్టుల ఎంపికలో పొరపాట్లు జరిగాయని గుర్తించిన అధికారులు పరిశీలన చేపడుతున్నట్టు పేర్కొన్నారు. స్పోర్ట్స్ కోటాలో కూడా టీచర్ పోస్టులకు ఎంపికైన వారిలో కొందరు బోగస్ అభ్యర్థులు ఉన్నట్టు ఫిర్యాదులు అందాయని అన్నారు. దీంతో అధికారులు స్పోర్ట్స్ కోటాకు ఎంపికైన అభ్యర్థుల సర్టిఫికేట్ల వెరిఫికేషన్కు మళ్లీ రీషెడ్యూల్ చేసిరు. 20 తారీఖు నుంచి నడుస్తున్నది. జూనియర్ లెక్చరర్ పోస్టుల భర్తీలో ప్రభుత్వం కొన్ని సబ్జెక్టుల ఫలితాలు విడుదల చేసి మరికొన్నింటిని ఫలితాలను విడుదల చేయకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. సర్టిఫికేట్ల వెరిఫికేషన్ పూర్తయిన నియామక పత్రాలు ఇవ్వకపోవడంతో అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. రాత పరీక్షలు జరిగిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయిన పెండింగ్లో ఉన్న గ్రూప్ 4 జేఎల్ అభ్యర్థుల నియామక పత్రాలు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. డిగ్రీ 2.5 ఏళ్లలోనే, 4 ఏళ్ల డిగ్రీ 3 ఏళ్లలోనే చేసే అవకాశం. నిదానంగా చదివే వారికి 3 ఏళ్ల డిగ్రీని 4 సంవత్సరాల లోపే పూర్తి చేసే ఛాన్స్ కల్పించేందుకు సిద్ధమైన యూజీసీ. విద్యార్థులందరూ ఒకేలా చదవలేరు. కొందరు పాఠాలని బాగా అర్థం చేసుకొని వేగంగా ముందుకు దూసుకుపోతారు. మరికొందరు నిదానంగా చదవగలుగుతారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని రెండు రకాల విద్యార్థులకు వారి వారి వేగాలను తగ్గినట్టుగా విద్యాభ్యాసం చేసే అవకాశాన్ని కల్పించేందుకు యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ యూజీసీ సిద్ధమైంది. వచ్చే విద్యా సంవత్సరం అంటే 25-26 నుంచి 3 ఏళ్ల డిగ్రీని 2.5 ఏళ్లలో, 4 ఏళ్ల డిగ్రీని 3 ఏళ్లలోనే పూర్తి చేసే అవకాశాన్ని, కాస్త నెమ్మదిగా చదివే విద్యార్థులకు 3 ఏళ్ల డిగ్రీని 4 ఏళ్లలో పూర్తి చేసే ఛాన్స్ను చేస్తున్న కోర్సుల మధ్యలో విరామం ఇచ్చి మళ్లీ చేరే అవకాశాన్ని కల్పించనున్నట్టు యూజీసీ చైర్మన్ జగదీష్ గురువారం చెన్నైలో చెప్పారు. జాతీయ విద్యా విధానం 2020 అమలుపై చెన్నైలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో నేపథ్యంలో ఆయన మీడియాతో మాట్లాడారు. వేగంగా చదవగలిగే సామర్థ్యం ఉన్న విద్యార్థులు ఇకపై తక్కువ సమయంలోనే డిగ్రీ ప్రోగ్రాంలను పూర్తి చేయొచ్చు. దీని ద్వారా వారికి 6 నెలల నుంచి ఏడాది సమయం కలిసి వస్తుందని మేము భావిస్తున్నాం. ఈ ప్రతిపాదనను సంబంధించి ఐఐటి మద్రాస్ డైరెక్టర్ కామకోటి నేతృత్వంలోని కమిటీ సమర్పించిన నివేదికను బుధవారం ఆమోదించినట్టు తెలిపింది. దీనికి సంబంధించి సవివర మార్గదర్శకాలను త్వరలోనే విడుదల చేస్తామన్నారు. అలాగే నిబంధనలను ఉల్లంఘించి నాసిరకం పిహెచ్డీలను ప్రదానం చేస్తున్న 20 యూనివర్సిటీలను గుర్తించి వాటిపై నిఘా పెట్టాలని జగదీష్ కుమార్ చెప్పారు. లోపాలు ఉన్నట్టు విచారణలో తేలితే ఆ వర్సిటీలు పిహెచ్డీలు ఇవ్వకుండా నిషేధిస్తామని స్పష్టం చేశారు. ఇక ఎంఈడి ఎంపీఈడి చివరి విడత కౌన్సిలింగ్ షెడ్యూల్. ఎంఈడి ఎంపీఈడి చివరి విడత కౌన్సిలింగ్ షెడ్యూల్ను గురువారం ప్రకటించారు. పీజీ కోర్సుల ప్రవేశాల పరీక్షల్లో అర్హత సాధించిన అభ్యర్థులు ఈ నెల 18 వరకు పేపర్లను ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. అదే రోజు కరెక్షన్ లేదా ఎడిటింగ్ చేసుకోవచ్చు. అలాగే 19, 20 తేదీల్లో వెబ్ ఆప్షన్ నమోదు చేసుకోవాలి. 22న సీట్లు సాధించిన అభ్యర్థుల జాబితాను ప్రకటిస్తారు. సీట్లు పొందిన విద్యార్థులు ఈ నెల 26 వరకు ఆయా కాలేజీల్లో రిపోర్ట్ చేయాలి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. Thank you.